నమస్తే and welcome to Hit T V. ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కావడంతో ఏపీలో నామినేషన్ల పర్వం ఊపందుకుంది. ప్రధాన పార్టీలకు చెందిన అభ్యర్థులు భారీ ర్యాలీలను చేపడుతూ నామినేషన్లు దాఖలు చేస్తున్నారు. విశాఖలోని పెందుర్తి నియోజకవర్గం నుంచి వైసీపీ తరపున ఎన్నికల బరిలో దిగుతున్న అన్నంరెడ్డి అదీప్ రాజ్ అభిమానుల సందడి మధ్య నామినేషన్ దాఖలు చేశారు. తన గెలుపుపై ధీమా వ్యక్తం చేశారు. పెందుర్తి వైసీపీ అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్ రాజ్ నామినేషన్ కార్యక్రమం ఘనంగా జరిగింది. నేతలు, కార్యకర్తలు, అభిమానులు, అనుచరులు భారీగా తరలి రావడంతో ఆ ప్రాంతంలో సందడి నెలకొంది. అదీప్ రాజ్ తన నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి ఇచ్చారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ తూచా తప్పకుండా అమలు చేశామని, ఈ దఫా ప్రజలు తప్పకుండా ఆదరిస్తారని ధీమా వ్యక్తం చేశారు. ప్రతిపక్షాలు ఎన్ని కుట్రలు చేసినా జగన్ గెలుపు ఆపలేరని స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మళ్ళీ రెండోసారి కూడా పెందుర్తి నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నాను. దానికి సంబంధించి ఈరోజు ఇక్కడ పెందుర్తిలో నామినేషన్ వేయడం కూడా జరిగింది. మరి రెండోసారి కూడా నాకు ఈ అవకాశం కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వకమైనటువంటి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ ఐదు సంవత్సరాల్లోని కూడా మరి కరోనాకు సంబంధించి రెండు సంవత్సరాలు మనం తీసేస్తే కేవలం మూడు సంవత్సరాలని నేను చెప్పుకోవాలి. ఈ మూడు సంవత్సరాలని కూడా అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని ఇవాళ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా పేద ప్రజలందరికీ కూడా అందించడం జరిగింది. అంతేకాకుండా అభివృద్ధిలో కూడా సమానమైనటువంటి వాటా ఇవాళ పెందుర్తి నియోజకవర్గంలో మేము అభివృద్ధి చేయగలిగామనేటువంటిది కూడా ఇవాళ నేరుగా చెప్ చెప్పగలుగుతున్నాం. ఇవాళ మేము చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ఆయన ఆశ ఆశీస్సులతో మేము చేసినటువంటి అభివృద్ధే ఇవాళ మళ్ళీ మమ్మల్ని గెలిపిస్తుంది అని చెప్పి, శ్రీరామ రక్షగా ఉంటాయని చెప్పి ఇవాళ మేమందరం కూడా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఈ నియోజకవర్గంలో మళ్ళీ ఈ ఈ ప్రజలందరూ ఆశీస్సులు కూడా మళ్ళీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి నాకు ఇచ్చి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ప్రతి ఒక్కరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit T V.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.